హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మనము పసుపుకు సంబంధించి అలానే మనము ప్రతి వీడియో అనేది అందించడం అనేది జరుగుతుందండి. మనం మొదటి నుంచి మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ మీ అందరికీ తెలిసిందే. అయితే వాళ్ళ పసుపు అనేది మనం చేలో వేసిన పసుపుని దున్నుకునేటప్పుడు వీటిని ఉపయోగించి దున్నుతామంటే నాగలిని ఉపయోగించి మనము పసుపు అనేది చేలో వేసిన పంటని మనము దున్నుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము ఇవాళ పసుపును దున్నే ముందర మనకు అవసరమైన పరికరమైన నాగలి గురించి తెలుసుకుందామండి. మనకి పూర్వకాలం నుంచి కూడా నాగలి అనేది ట్రాక్టర్ రాకముందు నుంచే కూడా నాగలి అనేది ఉపయోగించేవాళ్ళండి. ఈ నాగలిని ఉపయోగించి అన్ని పనులు వ్యవసాయానికి సంబంధించి అన్ని పనులు అనేది రైతులు అనేవాళ్ళు చేసేవాళ్ళు. ఆ కాలక్రమేణా మనకి ట్రాక్టర్లు ఇతర వస్తువులు వచ్చేసరికి మనకి నాగలి అనేది ప్రాముఖ్యత అనేది తగ్గింది. కానీ ఇప్పటికి కూడా నాగలి అనేది తన ప్రాముఖ్యతను కోల్పోలేదండి. ఎన్నో పనులకు కూడా నాగలి అనేది ఉపయోగిస్తూనే ఉన్నామండి. నాగలి కనుక చూస్తే మనము ఇప్పుడు దీనికి బరువు కట్టిన దానికి మనకి లోతుగా దిగటానికి నాగలి అనే దాన్ని మనము ఈ విధంగా మనము దున్నుకునే ముందర మనము ఉపయోగించడం అనేది జరుగుతుందండి. దీనికోసం మనము బద్ద అనేది వేసుకుంటాము. ఇలా నాగలి అనేది ఈ బద్ద వచ్చేసరికి మనము ఈ నాగలిని మనకి రెండు వైపులన రెండు విడిగా రెండు ఉంటాయండి. అటు ఒకటి ఇటు ఒకటి, తల ఒక వైపు మనము ఈ యొక్క పసుపులను అనేది మనము కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు పసుపులు అనేది పసుపులను ఉపయోగించి మనము ఈ భూమి అనేది మనము దున్నుకుంటామండి. మనకి నాగలి అనేది దీంట్లో ప్రధానంగా మనము భూమిని దున్నుకోవటం కోసము, అలానే మనకి వ్యవసాయ పనుల్లో మనకి పసుపుని మనం చేలో దున్నాలంటే ట్రాక్టర్తో కాకుండా ఈ నాగలితోనే ఇప్పుడు కూడా వ్యవసాయం అనేది లో దున్నటం అనేది జరుగుతుందండి. ఇది సాంప్రదాయకంగా ఈ పద్ధతి అనేది కొనసాగుతుంది. మనం కనుక ప్రధానంగా చూస్తే మనకి పసుపు అనేది నాగలితో దున్నిన తర్వాత మనకి ఏ విధంగా ఏర్పడుతుందండి. మనకి చూస్తే కనుక పసుపు అనేది సాళ్ళు అనేది మనము బాతులు అనేది ఈ విధంగా దున్నుకుంటాము. ఈ విధంగా దున్నుకున్న నాగలి ద్వారా దున్నిన దాంట్లో నుంచి మనకి భూమిలో నుంచి మనకి పసుపు కొమ్ములు అనేది బయటకు అనేది వస్తాయండి. పసుపు అనేది విత్తిన సుమారు మనకి 210 నుంచి 270 రోజులకు మనకి త్రోవకానికి అనేది వస్తుందండి. భూమిలో ఉన్నటువంటి పసుపు దుంపలు పక్వానికి చేరుతున్న కొలది మనకి మొక్కల ఆకులు పాలిపోయి మనకి ఎండటం అనేది ఆరంభం అనేది అవుతుందండి. ఇది మొక్కలు ఎండిపోయే వరకు మనము పంట అనేది కొయ్యరాదు. పసుపు బాగా పండినట్లు గుర్తు ఏమిటంటే మొక్కలు బాగా ఎండి నేలపై రాలిపోతాయి. ఆ పసుపును తవ్వే 2 రోజుల ముందు మొక్క ఆకులు అలాగే కాండాలను భూమి మట్టానికి కోసివేయాలి. అలానే తర్వాత తేలిగ్గా నీరు పెట్టి 2 రోజుల తర్వాత మనము దుంపల అనేది ప్రారంభించాల్సి ఉంటుందండి. భూమిలో మనకి మిగిలిపోయిన దుంపలను నాగలితో దున్ని ఏరించాలి. అలానే తర్వాత పసుపు దుంపలను అట్టి ఉన్న మట్టిని తొలగించి శుభ్రం చేసుకోవాలని. త్రవ్వి చూసిన పసుపులను 2 నుంచి 7 రోజుల లోపల మనకి ఉడకబెట్టిన ఎడల పసుపు నాణ్యత అనేది మనకి చెడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా మనము పసుపుని ఎలా దున్నుకుంటాం ఏందనే అంశం గురించి మనము ప్రధానంగా తెలుసుకోవడం అనేది జరిగిందండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.